ప్రపంచంలోకెల్లా తీయనైన పదం అమ్మ. మంత్రి నారాయణ కుమార్తె షరిణి. అమ్మ ఆ పదంలో ఆప్యాయత, అనురాగం, ఆనందం, ఆత్మీయత, ఆదర్శం, కమ్మదనం, తీయదనం ఎంత చెప్పినా తక్కువేనని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె షరిణి అన్నారు. ఈ సందర్భంగా నగరంలోని పప్పుల వీధిలో జరిగిన ముక్కల ద్వారకనాథ్ మిత్రమండలి వారి ఆధ్వర్యంలో జరిగిన తల్లికి వందనం కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఈ గొప్ప కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రపంచంలోకెల్లా తీయనైన పదం అమ్మ అని, అమ్మ రుణం ఎన్ని జన్మలు ఎత్తినా తీర్చుకోలేనిదన్నారు. మాటలకు అందనిది అమ్మ ప్రేమ అని, బ్రహ్మ సృష్టించిన వాటిలో అమ్మను మించిన అపురూపం లేదన్నారు. అమ్మ అంటే ఓ అనుభూతి, ఓ అనుబంధం, ఓ ఆప్యాయత, ఓ ఆత్మీయత అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో తల్లులు పాల్గొన్నారు.
తాను ఆ ప్రసవ వేదన పడుతూ నమస్కారం చేసుకోగలం. ఆమె ఎత్తు బంగారు ధాన్యం ధనం పశుం భగవత్ప్రలాభం శత సంవత్సరం దీర్ఘాయుః.
ఇంతటి అద్భుతమైనటువంటి కార్యక్రమం అమ్మ నీకు పాదాభివందనం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా
ఒకటి తన పంజా విసురుతుంది. అదేవిధంగా ద్వారకా
దిట్ట.
మీ దగ్గర ఉన్నటువంటి
.
అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈ కార్యక్రమం నాకు మార్నింగ్ చెప్పారండి. మార్నింగ్ అమ్మకి పాదాభిషేకం అనే కార్యక్రమం ఉంది, తప్పకుండా రావాలని మా నాన్నగారు కాల్ చేసి చెప్పారు. సో వెంటనే నేను బెంగళూరులో ఉన్నాను. యాక్చువల్లీ మా కొడుకుతో హాలిడేకి వెళ్ళాను. బెంగళూరు నుంచి వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూశాక అద్భుతంగా ఉంది కార్యక్రమం, అద్భుతంగా ఉన్నారు, తల్లులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. అమ్మకి పాదాభిషేకం. అమ్మ అంటే ఒక పదం ఒకటే కాదండి, అమ్మ అంటే ఒక శక్తి, అమ్మ అంటే తెలియని స్ట్రెంగ్త్. అమ్మ అని పిలిచిన వెంటనే ఖచ్చితంగా ఎంతో సంతోషం వస్తుంది, ఎంతో ఆప్యాయత ఉంటుంది ఆ పిలుపులో, మనకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది ఆ పిలుపు. నేను ఒక తల్లినే, సో నా కొడుకు ప్రతిసారి అమ్మ అని పిలిచినప్పుడు నాకు ఎందుకో తెలియని ప్రేమ వస్తుంది. నా కొడుకు ప్రతిసారి నా దగ్గరకు వచ్చి ఏదైనా షేర్ చేసుకున్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు నాకు సంతోషంగా ఉంటుంది. నా కొడుకు నా దగ్గరకు వచ్చి ఎప్పుడన్నా బాధపడుతుంటే నాకు బాధేస్తుంది, తెలియకుండా కన్నీళ్ళు వచ్చేస్తాయి. సో అంత ప్యూర్ ఫామ్ ఒక మదర్. సో తల్లిని ఈరోజు పాదాభి వందనం చేయడం, అది కూడా పిల్లలు పాదాభి వందనం చేయడం, రెస్పెక్ట్ చేయడం ఎంతో గొప్ప విషయం. కొడుకుకి లేకపోతే కూతురికి కష్టం వచ్చినా అమ్మతోనే పంచుకుంటారు, సంతోషం వచ్చినా ఫస్ట్ మనం అమ్మకే చెప్పుకుంటాం. సో అలాంటిది నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. So I would like to congratulate the event organizers and తప్పకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ చేయాలి, మీరు ఎంతో మందిని మోటివేట్ చేయాలి అనుకుంటున్నాను. Thank you so much.